ఇండస్ట్రీలో ఆమె ఓ స్టార్ హీరోయిన్. చేసిన సినిమాలన్నీ బ్లాక్ బాస్టర్. ఆమె కోసం స్టార్ హీరోలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇటీవలే మరో బ్లాక్ బాస్టర్ తన ఖాతాలో వేసుకుంది ఈ చిన్నది. తెలుగు, తమిళ్, హిందీ సినిమాలతో ప్రేక్షకులను అలరించింది. ఈ చిన్నది తాజాగా చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. చాలా మంది హీరోయిన్స్ ఎంతో కష్టపడి స్టార్స్ గా రాణిస్తున్నారు. టాలీవుడ్ లో ఎంతో మంది వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతూ ఉన్నారు. వారిలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఓవర్ నైట్ లో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. తక్కువ సమయంలోనే స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్సులు అందుకుంది. అంతేకాదు, పాన్ ఇండియా సినిమాలు చేసి పాన్ ఇండియా స్టార్ గా మారిపోయింది. రీసెంట్ డేస్ లో ఈ చిన్నది చేసిన సినిమాలన్నీ బ్లాక్ బాస్టర్స్ గా నిలిచాయి. దాంతో ఈ అమ్మడు ఇండస్ట్రీకి లక్కీ గాల్ గా మారిపోయింది. స్టార్ హీరోలు కూడా ఆమె సినిమా కోసం ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ బ్యూటీ చేసిన కామెంట్స్ ఇండస్ట్రీలో వైరల్ గా మారింది. సినిమాల్లో నాకు కొన్ని హద్దులు ఉన్నాయి, కొన్ని సీన్స్ చేయను, అలాంటి సీన్స్ చేయాల్సి వస్తే ఇండస్ట్రీ వదిలేస్తాను అని తెలిపింది. ఇంతకు ఆమె ఎవరంటే national crush Rashmika Mandanna. Kannada industry నుంచి వచ్చిన ఈ అమ్మడు తక్కువ సమయంలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. చలో సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించింది. మహేష్ బాబు, సిద్ధార్థ్ మల్హోత్రా, దళపతి విజయ్, రణబీర్ కపూర్, విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోల సినిమాల్లో నటించి మెప్పించింది rashmika. ఇప్పుడు ఈ అమ్మడికి చేతి నిండా సినిమాలు ఉన్నాయి. rashmika ఎలాంటి పాత్రనైనా అద్భుతంగా చేయగలదు. అలాగే ఎలాంటి డైలాగ్నైనా చక్కగా పలకగలదు. తాజాగా rashmika చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నటన విషయంలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. రియల్ లైఫ్లో అయినా సినిమాల్లో అయినా సరే తనకు స్మోక్ చేయటం అస్సలు నచ్చదని తెలిపింది rashmika. సినిమాల్లో కొన్ని లిమిట్స్ పెట్టుకున్నా, వాటిల్లో స్మోకింగ్ ఒకటి. ఎట్టి పరిస్థితుల్లో స్మోకింగ్ చేయను. ఒకవేళ సినిమాలో అలాంటి సీన్ చేయాల్సి వస్తే ఆ సినిమా వదిలేస్తా అని తెలిపింది. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి.